Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం, టుడేస్ ప్రామిస్.
నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటముగాను నీ దేవుని చేతిలో రాజకీయ మకుటముగాను ఉందువు. యెషయా అరవై రెండవ అధ్యాయము మూడవ వచనం. You will be a crown of splendor in the Lord's hand, a royal diadem in the hand of your God. Isaiah chapter sixty two verse three. నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు గనక భయపడకుము. నేనున్నవాడను అనువాడనయ్యున్నానని శాశ్వతుడైన దేవుడే నీతో సెలవిచ్చుచున్నాడు. ఆయన చేతిలో నీవు గొప్ప కిరీటముగా ఉన్నావు. తన మహిమగల పరిచర్య కొరకై నిన్ను పిలిచి ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. నీవు దేవుని చేతిలో ఉన్నావు గనక నీవు ఉద్దేశించినది సఫలమగును. ఆయన ప్రణాళిక నీ మీద ఉన్నది గనక దేవుడే నిన్ను నడిపించి నీకు సహాయము చేయును. అన్యజనులకు వెలుగుగా నియమించి తన బలమైన సాధనముగా దేవునికి మహిమకరంగా అనేకులకు దీవెనకరంగా నిన్ను నిలబెట్టును. ప్రార్థన. మహాపరిశుద్ధమైన గొప్ప తండ్రి, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాం. మీరు పిలిచి ఏర్పాటు చేసుకొని నీ మహిమగల పరిచర్యలో బలంగా నిలబెట్టి వాడుకుంటున్న విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ కొరకు ఈ లోకములో బలంగా మీరే నిలబెట్టి అనేక ఆత్మలను మీ కొరకు సంపాదించే కృపను ఇంకను అనుగ్రహించమని, ఈ దిన దీవెనల చేత ఆశీర్వాదముల చేత మీరే నింపి బలపరచమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా phone number nine double four zero double seven three eight six three. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.